హాయ్ అందరికీ, ఈరోజు జొన్నపిండి హల్వా చేస్తున్నాను. రెండు కప్పులు జొన్నపిండి, ఒక చెమ్మెడు నీళ్ళు, సగం చెంబు పోసుకున్న తర్వాత బాగా కలిపెట్టాలి, గడ్డలు కట్టకుండా. ఇలా కలిపెట్టిన తర్వాత మిగతా సగం చెంబు పోసి మళ్ళీ కలియబెట్టాలి. బాగా పలచాగా కలియబెట్టాలి. ఇలా ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుంది మెజర్మెంటు. తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది జొన్నపిండి హల్వా, ఒకసారి చేసుకోండి. తర్వాత బెల్లం తురుము పట్టుకోవాలా. తురుము పడుతుంటే చాలా లేట్ అవుతుంది, సరిగ్గా రాకుంటుందని ఇంకా రాయి తీసుకొని దంచినాను. మన బడి మనదే, అట్లాంటివి మనకు రావు. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, ఒక కప్పు వాటర్ తీసుకున్నాను. తర్వాత బాగా కలపాలి. కలిపి ఇట్లా చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి గిన్నెకు స్టవ్ వెలిగించి బాగా కలపాలి. ఈ పాకం బాగా కలపాలి. గడ్డలు బెల్లం గడ్డలు ఉండేటి వల్ల కరగాలి. ఎంత కరిగితే అంత బాగుంటుంది. ముదురు పాకు కాకుండా లేత పాకు పట్టుకోవాలి. ఇలా ఇలా చేసి పెట్టుకున్న తర్వాత పిండి వేసి బాగా కలపాలి. ఇప్పుడేనండి అసలు ఉండేది. పిండి గడ్డలు కట్టకుండా కలపాలి. చిన్న సిమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఉండాలి, లేదంటే గడ్డలు కడుతుంది బాగా. ఇలా కలిపెడితేనే కలిపెడితేనే ఉండాలి. ఈ జొన్నపిండి హల్వా చాలామంది చాలా బలం అని చేసుకుంటారు. దాంట్లో కలర్ వేసినాను, కేసరి కలరు. తర్వాత కొబ్బరి పొడి వేసినాను. బాగా కలిపిన తర్వాత ఇలా వచ్చింది. గిన్నెకి ఎత్తుకొని తినేది.